ఓం నమో వేంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియోలో కలశం ఎలా పెట్టుకోవాలి, కలశానికి విశిష్టత ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే కలశం పెట్టుకునే చోటు శుభ్రంగా అలికి, అంటే వెనకటి రోజుల్లో అలుగుతారు, ఈ రోజుల్లో ఒక మంచి జాకెట్ ముక్క వేసి ఆ పైన చక్కగా, అంటే ఇక్కడ జాకెట్ ముక్క వేయలేదండి ఏమనుకోబాకండి, ఆ పైన ఇత్తడి పళ్ళెము కానీ ఇత్తడిది ఏదైనా కానీ పెట్టి ఆ తర్వాత బియ్యం పోసి ఆ బియ్యం మీద 2 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గంధము, పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించి నమస్కరించుకోవాలండి. అక్కడ పాదపీఠం అనేది అక్కడ ముందు మనం కలశం పెట్టుకునే ముందు ఆ విధంగా అయితే పూజా కార్యక్రమాలు చేసుకున్న తర్వాత కలశాన్ని తీసుకోవాలండి. కలశం చెంబు కూడా శుభ్రంగా ఉండాలి. ఇత్తడి, రాగి మన ఇష్టమండి, మన ఓపిక. స్టీల్ అయినా పెట్టుకోవచ్చండి, తప్పు లేదు. స్టీలు బిందెల్లో పెట్టుకోకూడదు, వెండే కావాలి ఇత్తడే కావాలి అనేది ఏమి లేదండి. రాగే కావాలని మనం స్టీల్ బిందెలో కూడా పెట్టుకోవచ్చండి. అది దేవుడికి వాడై ఉండాలి. అది ఎప్పుడైనా సరే దేవుడికి కలిసారాధన కోసం మాత్రమే ఉపయోగించాలి. అలాంటి చెంబు ఏదైనా పర్వాలేదు. ఈ విధంగా అయితే మనం ఈ కలశం రెడీ చేసుకుంటున్నాము. కలశానికి వస్త్రం కూడా కట్టబోతున్నాం కాబట్టి ఇనపతి సువైతే కట్టాను. మీరు మీ దగ్గర కర్రపుల్ల ఉన్నా పర్వాలేదు, ఇత్తడి రాగి, ఇత్తడి కానీ రాగి కానీ తీగ ఉంటుంది కదండి, అలాంటిదైనా పర్వాలేదు, మన ఇష్టం. అలాగే కట్టేటప్పుడు పసుపు దారమే కట్టాలండి. అది ఒక నియమం అనే కాదు, మనం ఏదైనా కూడా పసుపు దాంతో కడితే చాలా మంచిది కాబట్టి నేనైతే పసుపు కలర్లో ఉన్న ఊల్ని కట్టాను. ఈ విధంగా అయితే మనం బిందెకు కర్ర అయితే కట్టుకోవాలి. కర్ర కానీ ఐరన్ కానీ ఏదైనా ఒక ఈ విధంగా అయితే కట్టుకున్న తర్వాత చీర కింద కట్టడానికి నాకు చిన్న జాకెట్ ముక్క ఉందండి. ఆ జాకెట్ ముక్కని చున్నీ వల్లే వేసి ముడిపెట్టాను. అంటే మనం కలశానికి వస్త్రం సమర్పించాలండి. మన సాంప్రదాయం ప్రకారం కలశం పెట్టేటప్పుడు వస్త్రం కూడా సమర్పిస్తూ ఉంటారు. అందుకని వస్త్రాన్ని పైన పెట్టకుండా కింద ఏ విధంగా అయితే చుట్టానండి, ఈ విధంగా చున్నీలాగా కట్టాను. ఆ తర్వాత పైన చూసుకొని రెండు కలిపి చక్కగా వచ్చేలాగా కుచ్చులు పోసేలాగా కుచ్చులు వచ్చేలాగా చేశానండి. కుచ్చులు వస్తే నీట్గా ఉంటాయి కాబట్టి కుచ్చులు అయితే పెట్టాను. ఇదిగోండి చూసారా కుచ్చులు ఎలా వచ్చినాయో. కుచ్చులు 4-5 వచ్చినా కానీ పర్వాలేదండి. ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకోండి. కలిసం చెంబు పెట్టిన తర్వాత ఎంత బాగుంటుందో మీరే అంటారు. చూసారా చీరలే కట్టాను. అలాగే విష్ణుమూర్తిని పెట్టుకోవాలనుకోండి, పై పంచాను పంచే కట్టుకోండి, నీట్గా ఉంటుంది. ఆ తర్వాత నీళ్లు పోసుకోవాలండి. ఆ నీళ్లు కూడా ఎంత పోసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను చూడండి.
చూసారా వాటర్ని ఈ విధంగా అయితే పోస్తున్నాను. మరీ నిండుగా ఉండకూడదండి, మరీ నిండుగా ఉండకూడదు. కొబ్బరికాయకి అస్సలు తాకూడదండి. నీళ్ళు అనేది కొబ్బరికాయకి తాకూడదు. అంటే ఇవాళ పెట్టి రేపు తీసేదైతే ఓకే అండి. 9 రోజులు కానీ 5 రోజులు కానీ పెట్టుకునే వాళ్ళు కొబ్బరికాయకి నీళ్లు తగలకూడదండి. నీళ్లు తగిలితే కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఆ పని మాత్రం చేయబాకండి. ఆ తర్వాత ఆ కలశంలోకి చాలా వేస్తారు, మనం మాత్రం శాస్త్రీయ పద్ధతిలో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, 2 పూలు, రూపాయి కాయిన్ కానీ, ఆ తర్వాత జవ్వాది వేస్తానంటే నేనైతే వాటర్ మంచిగా ఉండాలని చెప్పి జవాది వేస్తాను. చాలామంది ఏమే వట్టి వేరు వేస్తూ ఉంటారు, మళ్ళీ యాలుక్కాయలు వేస్తూ ఉంటారు, రకరకాలు వేస్తూ ఉంటారు. మామూలుగా అయితే ఇవైతే వేస్తూ ఉంటాను. నేనైతే ఇవి వేస్తానండి. ఇవే వేయాలని ఏమి ఉండదు, రకరకాల చూపిస్తున్నారు, రకరకాలు వేసుకోవచ్చు. ఆ తర్వాత మామిడాకులు పెట్టుకోవాలండి. 9 రోజులు పెట్టుకునే వాళ్ళైతే మామిడాకులు పైనే పెట్టుకోండి. అది కూడా వాటర్కి తాకనివ్వకండి. తాకనిస్తే వాటర్ ద్వారాగా మళ్ళీ కొబ్బరికాయకి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నిన్న మనం అలంకరించుకున్నాను కదండి కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయని ఇప్పుడైతే కలశంలోకి పెట్టాను. చూసారా ఎంత బాగుందో కలశము. చక్కగా ఆ కలశం చూస్తుంటే చాలండి, మహాలక్ష్మి మన ఇంట్లో ఉంటే భావించాలి. కలశం అంటండి మన సాంప్రదాయాలు చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే కలశంలోనికి ఎప్పుడైనా విగ్రహాలు ప్రాణ ప్రతిష్ఠ చేయాలన్నా కలశంలోకి ఆవాహన చేసి ఆ బింబంలోని శక్తి అంతా కలశంలోకి ఆరాధన చేసి ఆ తర్వాత మళ్ళీ బింబంలోకి పంపిస్తూ ఉంటారు. అటువంటి కలశం అది. అలాగే ప్రముఖులు, పీఠాధిపతులు వారు వచ్చినప్పుడు ఎదురుగా వెళ్ళి పూర్ణ కుంభ స్వాగతం అని పలుకుతూ ఉంటారు. ఆ కలశం వేరండి, ఈ కలశం వేరు. కలశాల్లో చాలా రకాలు ఉన్నాయి. మనం ఇంట్లో విగ్రహం లేదు, కొంతమందికి విగ్రహారాధన ఉండదు. అలాంటి వారు ఏం చేస్తూ ఉంటారంటే ఏమన్నా పండగలు వచ్చినప్పుడు ఇలా కలశాలు అలంకరించుకుని ఈ కలశంలోనే లక్ష్మీదేవిని ఆవాహన చేసుకుంటారు. దసరా నవరాత్రుల్లో అయితే దుర్గమ్మను ఆవాహన చేసుకుంటూ ఉంటారు. అలాగా రకరకాలుగా మన భావన తగ్గట్టుగా కలశంలోకి ఆవాహన చేస్తారు. అలాగే ఆ నీళ్లను పోసేటప్పుడు కృష్ణ ఆవాహయామి, గంగా ఆవాహయామి అంటూ ఆ కృష్ణవేణిని, అన్ని నదుల్ని కూడా దాంట్లో ఆ కలశంలోకి రమ్మని మనం పిలుస్తామండి. కలశం పెట్టేటప్పుడు మీరు తప్పకుండా ఈ మంత్రం చెప్పండి. కృష్ణ ఆవాహయామి, గంగా ఆవాహయామి అంటే వారు అందరూ వచ్చి ఆ కలశంలోకి ఉండాలని మనం భావిస్తూ అక్కడ పసుపు కుంకుమ ఎందుకు వేస్తాము, గంగమ్మకు కృష్ణమ్మను వాళ్ళందరూ కూడా వచ్చి దాంట్లో ఆశీనులు ఉండమని మనం కోరి ఆ కలశంలోకి చేస్తూ ఉంటాం. ఆ తర్వాత కొబ్బరికాయ పెట్టి మామిడి మండలు పెట్టి ఈ విధంగా అయితే సింపుల్గా చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం పూజ చేసుకున్నట్టయితే మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఆ కొబ్బరికాయని చూసినప్పుడల్లా ఆ కలశం పూర్ణ కలశం అంటారండి. ఈ కలశాన్ని ఎంత బాగుందో చూసారా, పూర్ణంగా ఉంది. ఆ తర్వాత పైన గంధం పెట్టి ఆ గంధం పొడితో బొట్టు పెట్టాను. ఈ విధంగా కలశాన్ని మనం రెడీ చేసుకోవాలండి. కలశం చూస్తే చాలండి, మనకు అదొక ఆనందం అండి. చాలామంది ఫేస్లు అవన్నీ పెడతారు కానీ ఈ విధంగా అయితే అసలు ఎంత బాగుందో చూడండి అండి. పసుపు పచ్చగాను అమ్మవారు మన ఇంట్లో కూర్చున్నట్లుగా ఉంది. ఇంకోటి కూడా అనిపిస్తుందండి, మీకు కూడా అనిపించింది ఏమన్నా కామెంట్ చేయండి. అక్కడ కళ్యాణ బొట్టు పెట్టే కదండి, ఆ కళ్యాణ బొట్టు ఏమో నవ్వుతున్నట్లుగా, మధ్యలో నామమేమో ముక్కులాగా, ఆ కింద గెడ్డం కిందేమో చక్కగా ఒక చుక్కలాగా, కళ్ళు ఒకటేనండి అమ్మవారు అసలు నవ్వుతున్నట్టే అనిపిస్తున్నారు. కళ్ళు కూడా పెట్టామంటే అమ్మవారు మన ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తారండి. నేను కుదిరితే కళ్ళు కూడా దిద్ది రేపు షార్ట్ వీడియో అన్న అప్లోడ్ చేస్తానండి. మీరు అది కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు అనిపించింది అలా, అది ముక్కులాగాను ఆ నవ్వు స్మైలీ ఫేస్ గాను చాలా బాగుంది, నాకు అలా అనిపించారు. మీకు కూడా అనిపించారండి? అనిపిస్తే కనుక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు అనిపిస్తే మాత్రం దయచేసి కామెంట్ చేయండి. అలాగే చిన్న మోరం పూలు ఉన్నాయండి, ఎవరో ఇచ్చారు. ఆ పూల మాలను కూడా అమ్మవారికి అలంకరించాను. అమ్మవారిని చూడండి ఎంత బాగున్నారో, పైన అమ్మవారు కింద కలశం, రెండు కూడా చాలా బాగున్నారండి. ఈ రెండు కూడా పైనుండి కిందకు చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించిందండి ఆ కలశం చూడంగానే. ఎంత పవిత్రమైన భావన కలిగిందో ఆ కలశం చూస్తే. మీకు కూడా, మీరు కూడా ఒక్క శుక్రవారం అయినా సరే ఈ విధంగా అమ్మవారిని అలంకరించుకోవాలని కోరుకుంటున్నానండి. మీరు కూడా ఈ ఆనందాన్ని పొందాలని కోరుకుంటున్నాను. చూసారా ఎంత బాగున్నారో, నాకైతే బాగా నచ్చారండి, మీకు నచ్చారని భావిస్తున్నాను. ఇలా మనం కలశాలకి ఇంకొక రకంగా బొట్లు పెట్టుకోవచ్చండి, రకరకాలుగా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పసుపుతో చేసుకున్న తర్వాత కుంకుమ బొట్లు మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. నేను కుదిరితే మాత్రం కళ్ళు కూడా పెట్టి మీకు చూపిస్తాను. ఇప్పటికే అసలు స్మైలీ ఫేస్ లాగా ఉంది అమ్మవారు. కళ్ళు పెడితే కళ్ళు ఒకటే తక్కువ అండి, కళ్ళు పెట్టినా కూడా ఆ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఆ కలశము. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే కిరీటం పెట్టుకోవచ్చు, నగలు అలంకరించుకోవచ్చు, ఇంకా చీర కూడా కట్టచ్చండి. చీర ఎలా కట్టాలో కామెంట్ చేస్తే ఇలాంటి కలశాలకు చీర ఎలా కట్టాలో మీకు పెడతానండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.